హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ రెసిపీ mamidikaya kobbari pachadi. ఈ పచ్చడి అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక కడాయిలో 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు శనగపప్పు వేసి దోరగా వేయించాలి. శనగపప్పు వేగాక 5 వెల్లుల్లి రెబ్బలు, 6 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించాలి. ఇవి ఈ విధంగా దోరగా వేగాలి. ఇందులో 1 కప్పు కొబ్బరి ముక్కలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. పావు కప్పు మామిడికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. నేను కలెక్టర్ మామిడికాయ ముక్కలను అయితే తీసుకున్నాను. ఇవి కాస్త పులుపు తక్కువ ఉంటాయి. వీటన్నింటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. మరోసారి వీటన్నింటిని కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్ గా చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీరు యాడ్ చేసుకుంటూ ఈ పచ్చడిని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీనికి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగల mamidikaya kobbari pachadi రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.